అందరికి నమసుమాంజలి సెప్టెంబర్ మాస ఫలితాలు ఈ ఈ సెప్టెంబర్ నెలలో వివిధ రాసుల వారికి ఎలా ఉంటుంది ఉంటే ఫలితాలు ఎలా ఉంటాయి ఫలితాలు మంచిగా ఉంటాయా లేక కొంచెం ఇబ్బందికరంగా ఉంటాయా అనే విషయం నేను ఇప్పుడు చెప్తున్నాను మనకి ఆగస్ట్ ఇరవై నాలుగు నుండి సెప్టెంబర్ ఇరవై ఒకటి వరకు భద్రపద మాసం మొదలైంది భాద్రపద మాసంలో మనకి ముఖ్యంగా వచ్చే పండుగ ఏంటంటే వినాయక చవితి అది ఆగస్ట్ నెలలోనే జరిగిపోయింది ఆగస్ట్ ఇరవై ఏడు వినాయక చవితి ఆగస్ట్ ఇరవై ఏడు నుంచి గణేష్ రాత్రులు మొదలైనాయి అది ఎప్పటి వరకు అంటే ఆరో తారీఖు సెప్ సెప్టెంబర్ ఆరో తారీఖు వరకు గణేష నవరాత్రులు జరుగుతుంటాయి ఆరో ఆరో తారీఖున అనంత పద్మనాభ చతుర్దశి ఆ రోజు గణేష్ని నిమజ్జనం చేస్తాము అయితే సెప్టెంబర్ నెలలో వచ్చే ముఖ్యమైన విశేషాలు ఏంటంటే సెప్టెంబర్ ఐదో తారీఖు ఉపాధ్యాయ దినోత్సవం టీచర్స్ డే ఆ రోజు పిల్లలందరూ కూడా గురువుని పూజించి గురువు ఆశీర్వాదాలు తీసుకోవాలి ఏడో తా ఆరో తారీఖు అనంత పద్మనాభ చతుర్దశి మది గణ గణపతి నిమజ్జనం ఎనిమిదవ తా ఏడవ తారీఖు సంపూర్ణ చంద్రగ్రహణం ఆ రోజు ఈ సంవత్సరంలో వచ్చే మొట్టమొదటి గ్రహణం సంపూర్ణ చంద్రగ్రహణం ఇది మన ఇండియా ఇండియా కూడా ఉంటుంది ఎప్పుడంటే సంపూర్ణ చంద్రగ్రహణం ఇది రాహుగ్రస్తమైనటువంటి చంద్రగ్రహణం రాత్రి తొమ్మిది గంటల యాభై ఆరు నిమిషాలకు మొదలవుతుంది తెల్లవారుజామున ఒకటి ఇరవై ఆరుకి రిలీజ్ అవుతుంది అంటే అంతసేపు మూడు ఇంచుమించుగా మూడు గంటల ముప్పై నిమిషాల సేపు ఈ గ్రహణం ఉంటుంది ఇది శతభిషా నక్షత్రంలో ఈ గ్రహణం పడుతుంది కనుక పూర్వభద్ర వాళ్ళు శతభిషా నక్షత్రం వాళ్ళు ఈ గ్రహణం చూడకూడదు అంటే కుంభరాశి వారు మేనరాశి వారు ఈ గ్రహణం చూడకుండా ఉండడం మంచిది గ్రహణం అయిపోయిన మరుసటి రోజు వారి శక్తి కొలది దానాలు ఇవ్వడం చాలా మంచిది ఇక ఇరవై రెండు సెప్టెంబర్ ఇరవై రెండు నుండి సెప్టెం అక్టోబర్ రెండో తారీఖు వరకు దేవి నవరాత్రులు ఇది చాలా విశేషమైన అమ్మవారి పూజ అందరికీ తెలుసు ఈ నవరాత్రులు కూడా ఇంచుమించుగా ఈ మాసంలోనే పూర్తి అయిపోతున్నాయి ఒక రెండు రోజులు మాత్రమే అక్టోబర్ లోకి వెళ్తున్నాయి ఇరవై రెండు నుంచి మనకి బాలా తిరుపుర సుందరి గాను అమ్మవారి తొమ్మిది రూపాల్లో మనకి పూజ చేసుకుంటాం బాల తిరుపుర సుందరి గాయత్రి అన్నపూర్ణ మహాలక్ష్మి మహా సరస్వతి దుర్గా మహాసుమర్ధని మళ్ళా రాజరాజేశ్వరి ఇలా తొమ్మిది తొమ్మిది అవతారాలుగా అమ్మవారిని పూజించుకుంటాము అయితే ఇరవై తొమ్మిది తొమ్మిదో తారీఖు సరస్వతీ దేవి అవతారం ఆ రోజు సప్తమి అయింది మూల నక్షత్రం అయింది కనుక సప్ సరస్వతీ దేవి అవతారం అమ్మవారికి ఉంటుంది అందుకని విద్యార్థులందరూ కూడా సరస్వతీ దేవిని పూజ చేసుకుని అమ్మవారి దర్శనం చేసుకుంటే మంచి విద్య మరి విద్య ఎటువంటి ఆటంకాలు లేకుండా వస్తాయి ప్రజలందరూ కూడా ఈ నవరాత్రులు చేసుకోవడం వల్ల అమ్మవారి అనుగ్రహాన్ని మనం పొందుతాము ఇవి ఈ నెలలో విశేషంగా వచ్చేటటువంటి పండుగ తదుపరి మకర రాశి ఉత్తరాషాఢ రెండు మూడు నాలుగు పాదాలు శ్రవణ నాలుగు పాదాలు ధనిష్ట ఒకటి రెండు పాదాలు ఈ రాశిలో ఉంటాయి అంటే మకర రాశికి అధిపతి ఆ శని శని భగవానుడు ఆయన మకరం నుంచి మూడో ఇంట్లో ఉన్నారు మే మకరాన్ని లగ్నంగా తీసుకుంటే రెండో ఇంట్లో రాహు ఉన్నారు మూడో ఇంట్లో శని ఉన్నారు ఒకరించి మిథునంలో గురువు ఉన్నారు కర్కాటకంలో శుక్రుడు ఉన్నారు సింహంలో బుధుడు రవి కేతువు ఉన్నారు కుజుడు కన్యలో ఉన్నారు అయితే ఈ రాశి వారికి ప్రస్తుతం శుక్రుడు శుక్ర శుక్రుడు గ్రహాలు చల్లాల ఎలా ఉన్నాడు శుక్రుడు కర్కాటకం నుంచి సింహంలోనికి వస్తారు సింహంలో ఉన్న రవి పదిహేడవ తారీఖున కన్యలోకి వస్తారు కన్యలో ఉన్న కుజుడు పద్నాలుగో తారీఖున తొలగికి వెళ్తారు ఈ గ్రహాల మార్పు గ్రహాల స్థితిగతులు ఈ విధంగా ఉన్నాయి ఈ రాశి వారికి బాగుంటుంది మిశ్రమంగా ఉంటుంది పనులు విజయవంతంగా పూర్తవుతాయి మీరు ఏ పని మార్పు పెట్టినా కూడా అది విజయవంతంగా పూర్తవుతుంది అన్నమాట అందులో ఎటువంటి సందేహం లేదు అందువల్ల మీరు గణపతిని ప్రార్థించి పనులు మొదలు పెట్టండి ఈ పనులు ఎటువంటి విఘనాలు లేకుండా జరుగుతాయి వ్యాపారంలో మంచి లాభాలు కూడా వస్తాయి ఏ వ్యాపారం చేసే వాళ్ళకైనా కూడా వ్యాపారం విశేషంగా ఉంటుంది అందువల్ల వ్యాపారానికి సంబంధించిన బెంగలు ఏమీ అక్కర్లేదు మంచి విశేషంగా లాభాలు వస్తాయి మంచి వాళ్ళతో పరిచయాలు పెరుగుతాయి మీకు నూతన పరిచయాలు వల్ల మీకు మానసికంగా ఒక ధైర్యము ఒక మంచి వ్యక్తి పరిచయం ఉంది నాకు ఒక మంచి వ్యక్తి సహ సహవాసం ఉంది ఆ ఆయన సహాయం ఉంది అనేటటువంటి ధైర్యం మీకు వస్తుంది దానివల్ల మీకు సమాజంలో గౌరవం కూడా పెరుగుతుంది సమాజంలో మనం ఎంత మంచిగా నడుచుకుంటే అంత మంచి పేరు మనకు వస్తుంది అందువల్ల మీరు సమాజంలో కూడా ఆదర్శవంతులుగా పేరు తెచ్చుకుంటారు సమాజానికి కావాల్సిన పనులు చేయడము ఎవరైనా మిమ్మల్ని సహాయం అడిగేవారు లేదనకుండా చేయడము అలాగే ఇరుగు పొరుగు వాటితో మీరు చాలా మంచిగా మర్యాదగా మాట్లాడడం వల్ల మీరు మంచి ఆదర్శవంతులుగా పేరు తెచ్చుకుంటారు సమాజంలో ఈ మాసంలో మీకు మంచి పేరు వస్తుంది అలాగే మీరు ఎవరికైనా ఇచ్చిన సలహాలు కూడా వాళ్ళకి బాగా పనిచేస్తాయి మీరు సమయస్ఫూర్తి తెలియతేటలతో ఉంటారు కనుక ఆ మ మీరు ఇచ్చిన మంచి సహా సలహాలు వాళ్ళకి పనిచేస్తాయి అలాగే సమస్యలు ఉంటే కూడా మీకు అన్ని ఏ సమస్యనైనా ఎలా పరిష్కరించాలనేటటువంటి జ్ఞానం మీకు ఉంది కనుక సమస్యలు ఎవరైనా సమస్య మీ దగ్గరకు వస్తే మీరు చక్కగా సమస్యను పరిష్కరిస్తారు మంచి సలహాలు ఇస్తారు అలాగే ఈ మాసంలో మీరు బంధుమిత్రులను కలిసే అవకాశం ఉంది అందువల్ల మీకు చాలా సంతోషంగా కూడా ఉంటుంది మీకు మంచి పిండి వంటలతో కూడిన భోజనం తినేటటువంటి అవకాశం ఈ మాసంలో బాగా కనిపిస్తుంది అలాగే కొత్త వస్త్రాలు కొనుక్కుంటారు నూతన వస్త్ర లాభం భార్య పిల్లలతో మీరు చాలా సంతోషంగా ఉంటారు ఎలాగైనా కొత్త బట్టలు కొనుక్కుంటారు దసరా వస్తుంది కనుక అందరూ అలాగే మీరు మీ కుటుంబంతో కూడా చాలా సంతోషంగా గడుపుతారు అనమాట వ్యవసాయదారులకి కొంచెం ఇబ్బందికరంగానే ఉంటుంది ఈ మాసం కూడా విద్యార్థులకు బాగుంటుంది ఇంకా కుటుంబంలో మీరు సంతోషంగా ఉంటారు ఇక ముఖ్యంగా ఈ నెల పన్నెండు ఇరవై రెండవ తారీఖు నుంచి దేవి నవరాత్రులు ప్రారంభమవుతున్నాయి కనుక అమ్మవారిని విశేషంగా ఆరాధించడం చాలా మంచిది మీ శక్తి కొలది అమ్మవారికి కానుక ఇవ్వడము అమ్మవారి దయ పొందడం మంచిది అమ్మవారి అమ్మ అంటే అన్ని ఉన్నట్లేదు ఇక గణపతి నవరాత్రులు ఒక వారం అయిపోతున్నాయి అందువల్ల గణపతిని విశేషంగా పూజించండి గణపతి ఆశీర్వచనాలు పొందండి సెప్టెంబర్ ఎనిమిది నుంచి అమావాస్య వరకు మాలే పక్షాలు అంటారు అవి అంటే పితృపక్షాలు అనమాట ఇది పితృదేవతలను విశేషంగా ఆరాధించవలసిన అవసరం ఈ పదిహేను రోజుల్లో ఉంది అందువల్ల మీరు పితృదేవతలను ఆరాధించండి వాళ్ళకి స్వయం బ్రాహ్మణికి స్వయం పాకం ఇవ్వడము లేదా ఆరాధన చేసే వాళ్ళు ఆరాధన చేయడం వల్ల మీకు పితృదేవతల ఆశీర్వచనాలు లభిస్తాయి సెప్టెంబరు ఆగస్ట్ ఇరవై నాలుగు నుంచి సెప్టెంబర్ ఇరవై ఏడు వరకు భాద్రపద మాసం సెప్టెంబర్ ఇరవై రెండు నుంచి మనకి ఆశ్వేజ మాసం మొదలవుతుంది ఈ సెప్టెంబర్ నెలలో వచ్చేటటువంటి విశేషం ఏంటంటే మొదటి పదిహేను రోజు పదిహేను రోజుల్లోనూ గణపతి ఆరాధన ఉంటుంది అది ఇంచుమించు పదకొండు రోజులు పదకొండో రోజులు తప్ప మనం గణపతి నిమజ్జనం చేయం ఇంకొక నాలుగు రోజులు వదిలేస్తే ఆ తర్వాత నుంచి సెప్టెంబర్ పౌర్ణమి పాడ్యం నుంచి అమావాస్య వరకు పితృపక్షాలు అంటారు మహాల పక్షాలు అంటారు అంటే ఈ పదిహేను రోజుల్లో విశేషంగా పితృదేవతల్ని ఆరాధించాలి మన సంవత్సరం అంతా ఎవరికైనా తల్లిదండ్రులైనా ఎవరైనా చనిపోతే వాళ్ళకి ప్రతి సంవత్సరము వారు చనిపోయిన తిద్ది రోజుని ఆరాధన అనేటువంటిది చేయాలి అయితే ఈ ఆరాధన చేయలే ఆ రోజు అంతా చేయలేకపోయినా ఈ మహాలయ పక్షాల్లో చనిపోయిన మన బంధువులు మన మిత్రులకైనా సరే మన బంధువులు తాత ముత్తాతల నుంచి ఎవరు చనిపోయారో వాళ్ళందరికీ కూడా ఆ రోజు ఈ మహాలయ పక్షాలు పదిహేను రోజుల్లో చేసినట్లయితే ఆ పా ఆ శాపం నుండి తప్పుకుంటాం మనం ఎప్పుడైతే పితృదేవతలకి ఆరాధన చేయలేదో అప్పుడు పితృదేవతల శాపాలు మన కుటుంబాన్ని పట్టి పీడిస్తాయి అన్నమాట అవి పిల్లలకు పెళ్లి కాకపోవడము ఉద్యోగం రాకపోవడము ఆరోగ్యం లేకపోవడము ఇలాంటి కష్టాలన్నీ పితృదేవతలు కలిగిస్తాయి అందువల్ల వాళ్ళకి కనీసం మన సంవత్సరంలో ఒక్క రోజైనా వాళ్ళకి ఆరాధన చెయ్యాలి ఆరాధన కొన్ని కొన్ని జాతుల్లో ఉందంటే బ్రాహ్మణులు వైశ్యులు ఇలా చేస్తారు ఇక మిగతా కులాల వాళ్ళు అయితే దానికి దీనికి బ్రాహ్మణులకి స్వయం పాకం ఇస్తారు అదైనా సరే ఈ మాసంలో చెయ్యాలి ఈ పదిహేను రోజుల్లో తప్పకుండా చేయాలి పితృ మన దేవుడి పూజనే మానవచ్చు కానీ పితృజాతల ఆరాధన మాత్రం మానకూడదు వాళ్ళ వల్ల మనకి మనం వాళ్ళకి చేసినట్లయితే వాళ్ళు సంవత్సరం ఆ ఒక్క రోజు సంవత్సరం నుంచి ఆ ఒక్క రోజు వాళ్ళు ఎదురు చూస్తూ ఉంటారు మన పెట్టే భోజనం కోసం మన ఇచ్చే వస్త్రం కోసం అందువల్ల వాళ్ళకి మనం విశేషంగా తప్పకుండా చెయ్యాలి దానివల్ల మీకు వాళ్ళ ఆశీస్సులు పొందుతారు మీ మిమ్మల్ని మీ కుటుంబాన్ని వృద్ధిలో తీసుకొస్తారు పితృదేవతలు అందువల్ల ఈ పదిహేను రోజులు విశేషంగా చెయ్యండి వాళ్ళ ఆశీస్సులు పొందండి ఇక సెప్టెంబర్ ఇరవై రెండు నుంచి అక్టోబర్ రెండో తారీఖు వరకు అమ్మవారి దేవి నవరాత్రులు ఇది ముఖ్యమైన నవరాత్రులు ఇందులో అమ్మవారు తొమ్మిది అవతారాలతో తొమ్మిది రోజులు తొమ్మిది అవతారాలతో భక్తుల్ని మక్తుల్ని మనం దర్శనం చేసుకోవచ్చు భక్తులు అందువల్ల అమ్మవారిని విశేషంగా ఆరాధించండి ఇది చాలా మంచి అవకాశం అమ్మవారు దయ్యుంటే ఇంకా ఏ ఎవ్వరు ఏం చేయలేదు అమ్మవారి దయటన్నీ ఉన్నట్లే అమ్మవారిని విశేషంగా ఆరాధించండి అమ్మవారి అభివృద్ధి అమ్మవారి ఆశీస్సులు పొందండి ముఖ్యంగా ఈ మాసం మనకు చాలా అదృష్టవంతమైన నెలని చెప్పుకోవచ్చు అమ్మవారి పూజలు చేసి అమ్మవారి ఆశీస్సులు పొందండి అలాగే పితృదేవతల ఆశీస్సులు పొందండి ఇది ఈ రాశి ఈ అన్ని రాసులు వారికి కూడా ఉన్నటువంటి పరిహారాలు ఇంక ముఖ్యంగా సంపూర్ణ చంద్రగ్రహణం ఏడవ తారీఖు సంపూర్ణ చంద్రగ్రహణం వస్తుంది రాత్రి తొమ్మిది యాభై ఆరు నుంచి రాత్రి ఒంటి గంట ఇరవై ఆరు నిమిషాల వరకు ఉంటుంది అంటే ఇది మించు మించుగా మూడు గంటల ముప్పై నిమిషాలు ఉంటుంది అందుకని ఆ శతభిష నక్షత్రం పూర్వష పూర్వ పూర్వషఢ పూర్వబాది నక్షత్రాలు వాళ్ళ నక్షత్రంలో ఈ గ్రహణం పడుతుంది కనుక ఈ రెండు నక్షత్రాలు వాళ్ళు అంటే కుంభరాశి మేనరాశి వాళ్ళు చూడకూడదు మరుసటి రోజు లేచి స్నానం చేసి ఇంటి ఇల్లు శుభ్రం చేసుకుని కడుక్కొని అప్పుడు తగినటువంటి పరిహారాలు మీ శక్తి కొలది మీరు బ్రాహ్మణ దానం చేసుకోవచ్చు ఈ గ్రహణం రాహు రాహుగ్రస్త గ్రహణం పడుతుంది అనమాట ఇది ఈ మాసంలో ఉండేటువంటి విశేషాలు